తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Political డ్రామాకి తెరలేపినట్టు KCR కనిపిస్తుంది. అది ఎంతవరకు నిజమంటారు?
తప్పకుండా ఇది పొలిటికల్ డ్రామానే. అసలు టీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక డ్రామా కంపెనీ అది. వాళ్ళ నాయకుడు కేటీఆర్కు ప్రజలే డ్రామారావు అని పేరు ఇచ్చిండు, ఉట్టిగియలే. ఒక పెద్ద డ్రామాను క్రియేట్ చేసిండు నిన్న. మునుగోడులో భారతీయ జనతా పార్టీని ఆపలేము, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి విజయాన్ని ఆపలేమని భావించినటువంటి కేసీఆర్ గారు ఇట్లాంటి చిల్లర ఆవేశాలకు తెరలేపిండు. ఒక మంచి డ్రామాను, ఒక స్క్రిప్ట్ని రెడీ చేసి నిన్న దాన్ని అమలు చేసిండు. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కేసీఆర్ అయితే ఆ నలుగురు ఎమ్మెల్యేలు నటీనటులల్లా. ఇక ఆయన స్టీఫెన్ రవీంద్రకి అయితే మంచి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, తప్పేం లేదు, అద్భుతంగా ఇవ్వచ్చు. సిగ్గుందా అసలు కొంచెమన్నా? టీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కంప్లైంట్ ఇస్తారట, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఫామ్ హౌస్కే పోలీసు వాళ్ళు వెళ్తారట, దాంట్లో డబ్బులు పట్టుకున్నామంటారు, మరి ఆ డబ్బులు అవి చూపెట్టాలి కదా. ఇదంతా కూడా కేవలం బీజేపీ యొక్క భయంతోనే ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ నెత్తి మీద రూపాయి పెడితే చారన్న కూడా ఎవడు కొన్నాడు. అడ్రస్ లేనటువంటి వాళ్ళు, పక్కా ఓడిపోయేటువంటి ఎమ్మెల్యేలు, అటువంటి వాళ్ళని మేమెందుకు కొనుగోలు చేస్తాం? ఏమైనా అర్థం ఉందా ఏమన్నా? భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య విలువలను రెస్పెక్ట్ చేసేటువంటి ఒక పార్టీ. మేము ప్రజలు నమ్ముకుంటాం, ప్రజలను దేవులుగా భావిస్తాం, మేము ప్రజల ఆశీస్సులు ఉంటే మేము గెలుస్తాం, అంతే తప్ప ఏదో కొనుగోలు చేస్తే గెలుస్తామనేది అది అవాస్తవము. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ దొంగ దెబ్బతీయాలని ఇలాంటి చిల్లర వేషాలు వేస్తున్నారు.
4 రోజుల క్రితం మనం చూసినట్టయితే రఘునందన్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు, అంటే 4 జిల్లాల నుంచి మన ఎమ్మెల్యేలు మనతో పాటు టచ్లో ఉన్నారని చెప్పేసి అన్నారు. అది ఇదేనా అంటారా?
అరే, అనేక సందర్భాల్లో మా నాయకులు చెప్పిన ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారన్నారు, వాస్తవము. ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, నలుగురు అది 20 మంది టచ్లో ఉన్నారు మాకు. ఈటల రాజేందర్ గారు స్వయంగా చెప్పిండ్రు, బండి సంజయ్ గారు స్వయంగా చెప్పిండ్రు, మా పార్టీతోని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పిండ్రు. అయితే మేము కొనుగోలు చేస్తున్నట్ట? అరే, కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తలేడండి, వాళ్ళను అవమానపరుస్తున్నారు, వాళ్ళని కించపరుస్తున్నారు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ మేము బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నాం, సరైనటువంటి సమయం చూసుకొని వస్తామని చెప్తున్నారు. అయితే మేము కొనుగోలు చేస్తున్నట్ట వాళ్ళని? ఏమైనా అర్థం ఉందా ఏమన్నా? ఇది కేవలం టీఆర్ఎస్ పార్టీ బీజేపీ మీద బురద చల్లడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. అన్ని ప్రయత్నాలు చేసిండ్రు, టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిండ్రు, ప్రయోజనం లేదు. కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు, ఫలితం లేదు. ఒక్క కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి మీద 100 మంది ఎమ్మెల్యేలను పోటీ చేపిస్తున్నారు, అయినా ఫాయిదా లేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా క్రియేట్ చేసి ఇట్లనన్నా ఏదన్నా సాధించాలనుకుంటున్నారు. కానీ మునుగోడు ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయిపోయిండ్రు. కొట్లాడేటువంటి కొదమసింహానికి పట్టం కట్టాలని నిర్ణయించిన తర్వాత ఈ డ్రామాలకు ప్రజలు ఎవ్వరు కూడా దానికి ఎవరు కూడా స్పందించరు, ఎవరు లొంగిపోరు.
అంటే ఇంకా 4 రోజుల సమయం ఉంది మన ప్రచారానికి. ఈ 4 రోజుల్లో ఇంకా మన డ్రామాలు తెరపైకి వస్తాయంటారా?
తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు మనం చూసినాం గత ఎన్నికల సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ గారిని ఎవరో హత్య చేస్తారు అని చెప్పి అట్లా ఒక డ్రామా క్రియేట్ చేసిండ్రు. ఇప్పుడు ఇదొకటి చేసిండ్రు. రాబోయేటువంటి 3-4 రోజుల్లో కేసీఆర్ అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మునుగోడు ఉప ఎన్నికతోని టీఆర్ఎస్ పార్టీ మునుగబోతున్నది. మునుగోడు ఉప ఎన్నికతోని కాంగ్రెస్ గతం, టీఆర్ఎస్ గతం కాబోతున్నది. కాబట్టి ఆ భయంతో ఇలాంటి చిల్లర వేషాలు వేస్తున్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.